నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వీఐఆర్ అతిథి గృహంలో నియోజకవర్గ స్థాయి వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ విడి చలపతిరావు మాట్లాడుతూ రెండో పంటకు సోమశిలలో పుష్కలంగా నీరున్నా ఎప్పుడు సాగునీరు వదిలేదని తెలియక రైతులు ఆందోళనలో ఉన్నారని, పాలకులు అధికారులు సాగునీరు ఎప్పుడు వదులుతారో చెప్పి రైతుల సమస్యను పరిష్కరించాలన్నారు. కోవూరు నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల్లో రైతులు ఐదు లక్షల పుట్లు పండిస్తే కూటమి ప్రభుత్వం రైతుల వద్ద సేకరించిన ధాన్యం నలభై రెండు వేల మూడు వందల పుట్లు మాత్రమేనని, ఈ ప్రభుత్వం ఎనిమిది శాతం మాత్రమే ధాన్యం కొనుగోలు చేయగలిగిందని అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రైతులకు అండగా ఉంటామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతులను విస్మరిస్తే వైసీపీ పార్టీ నేతల రైతుల పక్షాన పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బట్టేపాటి నరేందర్ రెడ్డి, డీఎల్డీఏ మాజీ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్, జొన్నవాడ దేవస్థానం చైర్మన్ మావులూరి శ్రీనివాసరెడ్డి, ఎంపీపీ గాలిజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
రైతులకు రెండో పంటకి నీరు విడుదల ఎప్పుడు చేస్తారు, దయచేసి ఆ తేదీని ప్రకటించండి, తద్వారా డెల్టాలో ఉన్నటువంటి రైతుల్ని ఆదుకోండి అనే ఒక దృక్పథంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి Y S R Congress party senior party leaders అయితేనేమి, నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కన్వీనర్ల సమక్షంలో, అదేవిధంగా రైతులకు సంబంధించి కొడవలూరు మండల రైతు పార్టీ అధ్యక్షుడైతేనేమి, అదేవిధంగా నియోజకవర్గ రైతు అధ్యక్షుడైతేనేమి, మరి రాష్ట్ర విభాగం రైతు అధికార ప్రతినిధి కూడా ఇక్కడికి అటెండ్ కావడం జరిగింది. మరి అదేవిధంగా సీనియర్ నాయకులు మరి విజయ్ కుమార్ విజయ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులందరికీ, పార్టీ కన్వీనర్లకు, పార్టీ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు ఐఏబి మీటింగ్ ఎప్పుడో నిర్వహించాల్సింది, మరి పాలకులు కొంచెం బిజీగా ఉన్నారో ఏమో అర్థం కాలేదు, కానీ ఇంతవరకు ఈరోజు రేపు ఇప్పుడు ఇప్పుడు పత్రికలు కూడా రేపు, అది కూడా నమ్మకం ఉందో లేదో మరి భగవంతుడు తెలియాలి. ఇప్పుడు ఎప్పుడో జరగాల్సినటువంటి ఐఏబి మీటింగ్ ఇప్పటికీ నిర్వహించకుండా ఆందోళన చెందుతున్న రైతులకి ఒక ఏదో దిక్సూచిగా పలానా డేట్లో నీళ్లు విడుదల చేస్తాం, తద్వారా నాడుమళ్ళు రెడీ చేసుకోండి, విత్తనాలు రెడీ చేసుకోండి అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టేది I A B meeting, irrigation adviser board committee. ఈ యొక్క మీటింగ్ని మంత్రులు అయితేనేమి, కలెక్టర్ గారి అధ్యక్షతన జిల్లాలో ఉండే ఎంపీలు గారు అయితేనేమి, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, జిల్లాలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా అధికారులు, అంటే రెవెన్యూ సంబంధించి, ఇరిగేషన్ సంబంధించి, వ్యవసాయం సంబంధించి అధికారులందరూ కూడా కలిసి ఈ యొక్క డెల్టా ప్రాంతంలో అయితేనేమి, నాలుగు డెల్టాకు సంబంధించి ఫ్యాక్టరీలో సారీ ప్రాజెక్టులో ఎంతవరకు నీటి లభ్యత ఉంది, మరి ఎంతవరకు అయితే మనం ఇవ్వగలనేది సాధారణంగా ప్రతి ఏడాది జరిగేటువంటి కార్యక్రమం ఇది. మరి ఎందువల్ల మన జిల్లాలో మంత్రులు కూడా ఈ యొక్క ఐఏబి మీటింగ్కి అంత ప్రాధాన్యత ఇవ్వకుండా మరి ఇప్పటివరకు కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. మరి రేపటి రోజు అన్నారు, అది కూడా మాకైతే నమ్మకం లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రైతుల పాలిట, రైతుల పక్షాన, రైతుల కొరకు పనిచేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారి చిత్తశుద్ధితో ముందుగానే రైతుల గురించి ఒక పిలుపునిద్దాం, కనీసం దాని ద్వారా అయినైతేనేమి, పాలకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి కనీసం రైతుల పట్ల మరి ఒక మంచితనంగా మంచి ఒక డేట్లు ఏదైతే ఉందో ఈ రైతుకి నీటి విడుదల డేట్లు కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సామాన్యుడైన సమస్య పట్ల మరి చెప్పుకుంటే వెంటనే స్పందించేటువంటి కలెక్టర్ ఆనందబాబు గారు చాలా మంచి అధికారిగా మన నెల్లూరు జిల్లాలో పేరు తెచ్చుకున్న కలెక్టర్లో ఆనందబాబు గారు ఒకరు. మరి ఇటువంటి పరిస్థితుల్లో కలెక్టర్ గారికి ఒకటి మనవి చేసుకుంటా ఉన్నాం. పాలకులు అందుబాటులో లేకపోయినా జిల్లా యంత్రాంగమైనా మీరు తక్షణమే ఏదైతే సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి లభ్యతను బట్టి, వివిధ రిజర్వాయర్లో ఉన్నటువంటి నీటి లభ్యతను బట్టి, మరి డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గం ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించినటువంటి రైతులకి ఒక భరోసా కల్పించేటువంటి ఒక డేటును ప్రకటించాలని పాత్రికేయుల ద్వారా తమను మనవి చేసుకుంటా ఉన్నాం. ఇప్పటికే మీకు అందరూ తెలిసిన విషయం ఏంటంటే సోమశిల ప్రాజెక్టులో యాభై రెండు point three two zero T M C నీరు ఇప్పటికే నిల్వ ఉంది. అది కాకుండా కనిగిరి రిజర్వాయర్లు అయితే రెండున్నర టీఎంసీ ఉంది, సర్వేపల్లి రిజర్వాయర్లో ఒకటిన్నర టీఎంసీ ఉంది. ఇవి కాకుండా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించినటువంటి సంగం బ్యారేజ్లో పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీ ఉంది, నెల్లూరు బ్యారేజ్ బ్యారేజ్లో పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ ఉంది, నెల్లూరు చెరువులో పాయింట్ త్రీ పాయింట్ టీఎంసీ ఉంది. ఇవి కాకుండా వివిధ చెరువుల్లో కలిపి పాయింట్ ఫైవ్ పర్సెంట్ టీఎంసీ ఉంది. దరిదాపు యాభై ఏడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ టీఎంసీ నీరు కండలేరు కాకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి మీరు ఏ విధంగా తీసుకున్నా డెడ్ స్టోరేజ్ కింద సెవెన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ పోయినా, మరి ఆవిరిని ఎవాపరేట్ కింద వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పోయినా, మరి నెల్లూరు నగరానికి, కావల పట్టణానికి, మరి ఆత్మకూరికి సంబంధించినటువంటి తాగునీటికి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పోయినా టోటల్గా twelve point five percent T M C యాభై ఏడు పాయింట్ ఫైవ్లో తీసేసిన నలభై ఐదు టీఎంసీల నీళ్లు మనకు లభ్యత ఉంది. మనకు సంబంధించి ఈ యొక్క డెల్టాలో వచ్చేసి మరి కనిగిరి రిజర్వాయర్ కింద లక్ష నలభై వేల ఎకరాలు ఉంటే, అదేవిధంగా సర్వేపల్లి ఉన్నటువంటి రిజర్వాయర్ కింద తొంభై వేలు ఉంది. మరి ఇవే కాకుండా మరి కాలువ పోరంబోకులని, చెరువు పోరంబోకులని, శివాయలని ఇవన్నీ కలుపుకుంటే దరిదాపు ఇంకో పదివేల ఎకరాలు వస్తుంది. మరి ఒక టీఎంసీ పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకి నీరు పండే ఒక మనం ఒక వరి పండించుకునే అవకాశం ఉంటుంది. ఈ లెక్కన మరి కాలువలు ఎక్కడున్నాయో, కాలువలు లేని పరిస్థితులు ఏమన్నా ఎక్కడైనా ఇబ్బంది జరిగితే ఇబ్బంది జరగచ్చేమో, కానీ మా డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నాయి కాబట్టి మరి ఏదైనా కాలువలు ఏదైనా ఉంటే చిన్న చిన్న పనులు కాబట్టి అవి కూడా కలెక్టర్ గారు దృష్టి సారించి చేయించి మరి త్వరితగతిన మరి ఈ యొక్క ప్రకటన చేయాలని, తద్వారా ఏదైతే సన్నకారు చిన్న కారు ఉన్నటువంటి రైతులు మరి ఈ నారు మళ్ళీ రెడీ చేసుకోవడానికి విత్తనాలు మళ్ళీ ఒకసారిగా కానీ డిమాండ్ ఏర్పడుతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని గౌరవ కలెక్టర్ గారు మరి రేపటి రోజు మంత్రులు అందుబాటులో లేరు, మరి ఇంకొకరు లేరు అని మరి పోస్ట్ పోన్ చేయకుండా తప్పకుండా కలెక్టర్ గారు ఒక చర్య తీసుకొని మరి ఇరిగేషన్ శాఖ వారైతేనేమి, రెవెన్యూ శాఖ వారైతేనేమి, వ్యవసాయ శాఖ వారితో వాళ్ళు మీటింగ్ పెట్టుకొని తప్పకుండా ఈ యొక్క డేట్ని ప్రకటించాలని మనం చేసుకుంటాం.
ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడినా రైతుల్ని దగా చేసే ప్రయత్నంలో ఉంటుంది తప్ప రైతులకి ఏ రోజు కూడా న్యాయం చేసే పరిస్థితుల్లో ఏ రోజు కూడా లేదు. ఇన్ని గత ఎన్నో సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు పాలించినటువంటి యొక్క పాలనలో మనం చూసుకుంటే ఏ రోజు కూడా రైతుకి పక్ష నిలబడినటువంటి దాఖలాలు లేవని కూడా మీ సభ మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మొన్న ఈ మధ్య కూడా పెద్దలు మన చలపతాన్ని కానీ విజయన్న కానీ చెప్పినట్టుగా గిట్టుబాటు ధరల్ని మేము ప్రభుత్వం రాకముందు చెప్పినటువంటి మాటలు ఎన్నో దాటే కొటలు దాటే తప్ప ఆచరణలోకి ఎట్టి పరిస్థితుల్లో రాలేదని కూడా రైతాంగం ఆందోళన చెందిన విషయం మీకు అందరికి కూడా తెలిసిందే. దాని మీద కూడా మేము ఎన్నో రకాలుగా ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. కానీ వారికి ఉన్నపోతు మీద వర్షం పడినట్టు ఉంది కానీ తప్ప పూర్తిగా రైతులకు న్యాయం చేసే పరిస్థితుల్లో కూడా లేదని కూడా ఈ సభ తెలియజేస్తూ.
ఏ పంట వేసుకోవాలా, ఏ పంట వేస్తే దిగుబడి బాగొస్తుంది, ఏ పంట వేస్తే ఎంత మద్దతు ధర వస్తుందనే ఈ గ్రామాల్లో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోనే తెలుసుకొని రైతులకి విజ్ఞాన కేంద్రాలుగా తయారు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి. అలాగే ఈ వడ్లైతేనేమి, ఎరువులైతేనేమి, ఫీడ్ అయితేనేమి, ఏ మందులు కావాలన్నా మీ గ్రామాల్లోనే ప్రతి గ్రామంలోనే రైతు వద్దకే చేర్చే కార్యక్రమాన్ని ట్రాన్స్పోర్ట్ లేకుండా రైతు కేంద్రాలకే, భరోసా కేంద్రాలకే గ్రామాల్లో చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రైతులకి ప్రత్యామ్నాయంగా పాల ధర అమలు సంస్థను ఏర్పాటు చేయించి రాష్ట్రంలోనే గతంలో ఎప్పుడూ లేని విధంగా లీటర్కి పద్దెనిమిది రూపాయలు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే పశువులకి ఇన్సూరెన్స్ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, పంట నష్టపోయిన వాళ్ళకి కానీ ఎప్పుడైతే నష్టపోతారో ఆ సీజన్లోనే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యే విధంగా కూడా ఇన్సూరెన్స్ని ఇచ్చిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.